అందరికీ నమస్కారం. ఒక ఒక వంగదేశ రాజ్యంలో చంద్రసేనుడని ఒక రాజు కలడు. ఆయన తన మంత్రి ద్వారా చాలా విషయాల గురించి తెలుసుకుంటుండేవాడు. అంటే ఎక్కడ లేని అనుమానాలు, సందేహాలు కలుగుతుండేవి. అవన్నీ కూడా మంత్రిని అడిగి పరిష్కరించుకునేవాడు. అంటే ఆ మంత్రి చాలా తెలివైనవాడు. ఆయన దగ్గర ఉన్న ఆయన సమయస్ఫూర్తి కూడా కలవాడు. ఎప్పుడు ఎక్కడ ఏమడిగినా కూడా దానికి తగినట్టుగా అతడు ప్రవర్తించేవాడు అన్నమాట. ఇలా ఉండగా వాళ్ళ రాజ్యం దానివల్ల, మంత్రి వల్ల చాలా సుభిక్షంగా ఉంది ఆ రాజ్యం. అతని యొక్క తెలివితేటల వల్లే నడుచుకుంటూ వస్తున్నారు వాళ్ళు. ఇలా ఉండగా ఒకసారి రాజుగారికి ఒక కోరిక కలిగింది. ఏమని? ఒక నిజమైన యోగిని చూడాలని, నిజమైన ముని, వైరాగ్యంతో ఉన్న మునిని చూడాలి అని కోరిక కలిగింది. దాని గురించి ఆయనగా ప్రయత్నం చేశాడు, ఏం చేద్దామా అనేసి. నిజమైన వాడు ఎవరో తెలుసుకోవడం ఎలా? అందుకని చెప్పేసి ఇదేదో మంత్రికి అప్పగిస్తే తను చూస్తాడు కదా బాగా, తనకి ఇవన్నీ బాగా తెలిసిన విషయాలు కదా, అన్ని విషయాలు. నేను రాజ్యంలో ఉండే విషయాలు అడుగుతూనే ఇంత చక్కగా పరిష్కారాలు చెప్తున్నాడు కాబట్టి ఇది కూడా పరిష్కరిస్తాడని చెప్పేసి అప్పటికప్పుడు మంత్రిని పిలిపించాడు. మంత్రి గారు వచ్చారు. చెప్పండి మహారాజా, ఏం ఆజ్ఞాన్ని? ఏమీ లేదు, నాకు ఒక కోరిక కలిగింది. నిజమైన వైరాగి అయినటువంటి జ్ఞాని అయినటువంటి మునిని చూడాలని కోరిక కలిగింది. అటువంటి ముని నాకు రేపే చూపించాలి అన్నాడు. అంటే ఎప్పుడో కాదు, రేపే చూపించాలట, వెంటనే. కనీసం మంత్రి విచారించుకొని ఎక్కడున్నారో కనుక్కునే అవకాశం కూడా ఇవ్వకుండా రేపే నాకు చూపించాలని చెప్పి అడిగేశాడు. ఇక రాజు ఆజ్ఞ, ఏం చేస్తాడు? చెప్పలేడు కదా, ఇప్పుడే కాదని చెప్పలేడుగా. సరే మహారాజా అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ ఇంటికి వెళ్ళాడే కానీ రేపు ఎవరు చూపించాలి? అప్పటికప్పుడు ఎవరు వస్తారు? ఎవరా మునులు మనం కనుక్కోవాలి కదా. నిజమైన జ్ఞాని అయిన ముని ఎవరో మనకేం తెలుసు, ఎలా కనుక్కుంటాం అని తెగ ఆలోచించాడు. ఆలోచిస్తే ఆయనకి ఎన్నో ఆలోచనలు వచ్చాయి. ఏ రకంగా చేస్తే రాజుగారికి సంతృప్తి చెందుతాడు ఆయన దాని గురించి అనేక రకాలుగా ఆలోచించాడు. ఆలోచించి ఆలోచించి ఇంకా లాభం లేదు, అసలు నేను ఇప్పటికిప్పుడు పోయి రాజ్యమంతా తిరిగినా, ఏ అడవులు పట్టుకొని తిరిగినా నిజమైన జ్ఞాని అయిన ముని ఉంటాడని ఎవరు చెప్పగలరు? అదైనా కనుక్కోవడం కష్టమే కదా. అందుకని ఏం చేశాడంటే ఆయనకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన అంటే, వాళ్ళ రాజ్యంలో ఒక మంచి వేషగాడు ఉన్నాడు.
అనేక రకాల వేషాలు వేస్తాడు వాడు. ఏ వేషం ఏమంటే ఆ వేషం వేస్తాడు వాడు. ఆఖరికి పులి సింహం వేషం ఏమన్నాడు వేసేస్తాడు వాడు. అంత చాకచక్యం కలవాడు. అందుకని వెంటనే అతని దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసి నీవు నాకు సహాయం చేయాలి అని అడిగాడు. ఏం చెప్పండి మహామంత్రి, మీరు మీ అంతటి వాడు మా దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, ఏం కావాలంటాడు. ఏమీ లేదు, నీవు ఒక జ్ఞానిలాగా ఒక మునివేషం వేయాలి, ఒక విరాగిలాగా. దీనికి ఇలా వేసిన దానికి నీకు నేను 100 వరహాలు ఇస్తాను, కాబట్టి నువ్వు ఈ వేషం వేయాల్సిందే అన్నాడు. కానీ నేను చెప్పినట్టే చేయాలి నువ్వు. రేపు ఈ ఊరి చివర ఉండే మా ఒక తోటలో, నాది ఒక అడవి ఉంది కదా మన ఊరి అవతల, ఆ అడవిలో ఒక చెట్టు కింద కూర్చో ముని వేషం వేసుకొని. నేను రాజుని తీసుకొని వస్తాను అక్కడికి. రాజు తన పరివారంతో కూడా వస్తాడు. వచ్చినప్పుడు నీకు పాదాలు నమస్కరిస్తాడు. ఆయన నీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాడు, నువ్వు కానీ దేనికి నోరు తెరవకూడదు. మరియు ఆయన నీకైనా అనేక కానుకలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. నువ్వు ఏ కానుకలు తీసుకోకూడదు. మేము వైరాగ్యులం, మేము జ్ఞానులం, మేము ఎందుకు స్వీకరిస్తాం, మీ ధనంతో మాకేం పని అని చెప్పాలి. ఇదొక్కటే నువ్వు చెప్పాల్సింది, ఇంతకు మించి ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. నువ్వు ఈ పని చేసిందా నీకు 100 వరహాలు ఇస్తాను, కానీ ఎక్కడా నువ్వు ఆయన చూపించిన ఆ డబ్బు, ఆ ధనానికో ఆ కానుకలకో లొంగకూడదు. ఖచ్చితంగా నాకు వద్దు అని చెప్పాలి. మాకెందుకు, మేము జ్ఞానంలో మాకు అవసరం లేదు అనే మాట నువ్వు చెప్పాలి. ఇది మాత్రం మర్చిపోకూడదు అని వాడికి బాగా చెప్పాడు. 4-5 సార్లు ఎలా చెప్పాలో కూడా చెప్పి, నీకు తెలుసు కదా ఇంక ఇన్ని వేషాలు వేసిన వాడివి ఒక ముని వేషం వేయడం, జ్ఞాని వేషం వేయడం పెద్ద విషయం కాదు, వేయమని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఉదయాన్నే నిద్రలేయంగానే రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు ఏం ఉన్నారా, కనుక్కున్నావా అంటే, ఉన్నారు మహాప్రభు, మన నగరానికి అవతల ఒక అడవి ఉంది కదా, ఆ అడవిలో ఉన్నాడు, ఒక చెట్టు కింద ఉన్నాడు ఒక ముని, ఆయన గొప్ప జ్ఞాని అని చెప్తాడు. అయితే నాకు నేను చూడాలా, వెంటనే బయలుదేరదామంటాడు. సరే మహాప్రభు బయలుదేరదామంటాడు. ఇంకా ఆయన సన్నాహాలు చేసేస్తాడు, అందరికీ చెప్తాడు, నేను గొప్ప జ్ఞానిని చూడడానికి పోతున్నాను, మీరందరూ రండి అని చెప్పి తన పరివారాన్ని కూడా తీసుకొని బయలుదేరుతాడు. ఇక మంత్రి కూడా బయలుదేరుతాడు. ఆ మంత్రి చూపిస్తుంటే, దారి చూపిస్తుంటే వీళ్ళ వెనకంతా అందరు పోయినారు. పోయేసరికి ఆ చెట్టు కింద ఈ ముని వేషంలో ఈ వేషగాడు కూర్చో ఉన్నాడు. చూడ్డానికి ఎప్పటి నుంచో తపస్సు చేస్తున్న వాళ్ళకి గడ్డం అంతా పెట్టుకొని, పెట్టుడు గడ్డాలైనా కూడా ఎంతో గొప్ప జ్ఞానిలాగా ఆ ముఖం వర్చస్సుతో ఉన్నాడు అతను.
చూడంగానే రాజు ఆశ్చర్యపోయాడు. అబ్బా, ఏమి వర్చస్సు ఇతని ముఖంలో, ఎంత జ్ఞాని ఇతడు అని చెప్పేసేసి అతని దగ్గరికి వచ్చి ఎన్నో మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు. నమస్కరించాడు, ఎన్నెన్నో అడిగాడు. ఏమడిగినా ఆయన జవాబు చెప్పలేదు. అన్నిటికీ నవ్వుతున్నాడు అంతే, ఏం జవాబు చెప్పలే. ఇంకా మీ అంతటి జ్ఞాని మాకు పరిచయం కాదు, చాలా మా అదృష్టం, మిమ్మల్ని దర్శన భాగ్యం అయింది మాకు అని కానుకలు తీసుకోమని చెప్పి ఆయన ఒక ప్లేట్ నిండా బంగారు నాణ్యాలు, వజ్రాలు, రత్నాలు అన్నీ పెట్టి ఆయన దగ్గర పెట్టాడు. పెట్టంగానే మేము జ్ఞానులం, మాకెందుకు ఇవంతాను, మాకేం అవసరం ఉంది, ఇవన్నీ మాకొద్దు అని చెప్తాడు ఆ వేషగాడు. చెప్పిన తర్వాత ఇంకా రాజు తీసేస్తాడు. కానీ ఆయన పదే పదే అడుగుతాడు, మా కానుకలు స్వీకరించండి, మా కానుకలు స్వీకరించండి అని చెప్పేసి. ఎన్నిసార్లు అడిగినా కూడా ఆయన ఒకటే మాట చెప్తాడు, మేము జ్ఞానంలో మాకెందుకు, ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే మాకెందుకు, మీ యొక్క ఆ ధనం మాకేలా, మాకు అవసరం లేదు అని చెప్తాడు. ఎన్నిసార్లు అడిగినా ఒకటే మాట చెప్తుంటాడు అంతే. ఇంకా చెప్పిన తర్వాత రాజు అబ్బా ఎంత గొప్ప జ్ఞాని, ఎంత విరాగి అయినా అని తెలుసుకొని వెంటనే అతను ఇంకా చూసిన సంతోషంతో తన పరివారంతో వెనక్కి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోగానే మంత్రి తిరిగి వచ్చాడు. వచ్చి అతని దగ్గరికి వచ్చి, ఇదిగో నీకు ఇస్తాను 100 వరహాలు, అబ్బా అద్భుతంగా నటించావు, మా రాజుగారు చాలా సంతోషించారు నిన్ను చూసి, తీసుకో అని చెప్పిస్తాడు. మేము జ్ఞానంలో వైరాగులం కదా, మేము మునివృత్తిలో ఉండేవాళ్ళం, మాకెందుకు ఈ ధనం అంటాడు. అదేంది, నీకు నిన్ననే చెప్పాను, నీ వేషం వేసిందని డబ్బులు ఇస్తా అని చెప్పా కదా అంటాడు. మహామంత్రి, ఒక్క పూట ఇలా కూర్చొని వేషం వేసిన దానికే అంతటి ధనవంతుడు ఒక దేశానికి రాజు వచ్చి నా పాదాలకు నమస్కరించాడంటే ఆ సంపద కన్నా జ్ఞానం ఎంత గొప్పదనే విషయం నేను తెలుసుకున్నాను ఈరోజు. ఈ వేషం వేస్తేనే ఇంత గొప్పగా ఉంది, కానీ ఈ విధంగా జ్ఞానం నిజంగా తెలుసుకొని మంచి సద్గురువుని పొంది సద్గురు ద్వారా జ్ఞానం పొందితే ఇంకెంత గొప్పగా ఉంటుంది. అంతటి రాజు వచ్చి నా పాదాలు పట్టుకున్నాడే, ఇంకా నిజమైన జ్ఞాని పొందే ఆనందం ఎలా ఉంటుందో నేను తెలుసుకున్నాను. కాబట్టి నాకు మీరిచ్చే ధనం అక్కర్లేదని చెప్పి నేను ఇప్పుడే వెళ్ళి ఒక సద్గురుని ఆశ్రయిస్తానని చెప్పి అతడు వెంటనే అడవిలోకి వెళ్ళిపోయినాడు. దీన్ని బట్టి మనకేం తెలుస్తున్నది, ఒక వేషం వేస్తే ఉండే ఆ జ్ఞానికే, ఆ వేషగాడికే ఆ జ్ఞానం విలువ తెలిసొచ్చింది. సంపద కన్నా జ్ఞానం గొప్పదైన విషయాన్ని అతడు తెలుసుకున్నాడు. కాబట్టి జ్ఞానం అంత గొప్పది, కానీ జ్ఞానం సంపాదించడం చాలా కష్టం. జ్ఞాని అయినా ఆచరించడం ఇంకా కష్టం. అసలేంది, ఆచరిస్తే తరించవచ్చు మానవుడు. నమస్కారం.